నిదానమే ప్రధానం, ఆలస్యం విషం. ఈ రెండు మాటలు చెప్పింది మన పెద్దవాళ్లే. నిదానం ప్రధానం అంటూనే ఆలస్యం అమృతం విషం అంటారు. రెండిటిల్లో ఏది పాటించాలి అనేది కొందరి సందేహం. అయితే ఏ సమయంలో ఏ మాట పాటించాలి అనే విషయం తెలిసి ఉండాలి. డబ్బు అన్నిటినీ కొనలేదు. డబ్బుతో వాచి కొనగలమేమో కానీ సమయాన్ని కొనలేము. డబ్బుతో పుస్తకాన్ని కొనగలము కానీ జ్ఞానాన్ని కొనలేము. కానీ డబ్బు మనకు కావలసినవి అన్నీ ఇస్తుంది. డబ్బు మనిషిని శక్తిమంతుడిగా మారుస్తుంది. తన జీవితంపై తనకు పట్టు ఉంటుంది. అనేక సమస్యలకు కారణం డబ్బు. అది చేతిలో ఉంటే సమస్యలను పరిష్కరించుకోవచ్చు. డబ్బు లేకపోవటం అదే ఒక పెద్ద సమస్య. అనేక సమస్యలను డబ్బు పరిష్కరిస్తుంది, కానీ డబ్బు లేని సమస్యలను మరేదీ పరిష్కరించదు. డబ్బే పరిష్కరిస్తుంది. డబ్బు ఆత్మవిశ్వాసంతో పాటు ధీమాగా ఉండేటట్లు చేస్తుంది. ఆర్థికంగా బాగుపడినప్పుడు తనకు ఏది చేయాలనిపిస్తే అది చేయగలడు. ధనం కావాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటారు. అయితే ఈ ధనాన్ని సంపాదించే మార్గం తెలియక వివిధ మార్గాలలో వెళ్తూ ఉంటారు. ఏది కలిసి రాక చేపట్టిన పనిలో ఆటంకాలు ఎదురై నిరాశకి గురి అవుతూ ఉంటారు. మరి కొంతమంది డబ్బు వచ్చినా ఆ డబ్బును నిలబెట్టుకునే మార్గం తెలియక కష్టాల ఊబిలో కూరుకొని పోతూ ఉంటారు. ఈ కష్టాలకు కారణం మీకు లక్ష్మీదేవి కటాక్షం లేకపోవటమేనని పండితులు చెప్తున్నారు. మరి అలాంటి వారు కర్పూరంతో ఇలా చేస్తే మీరు అష్టైశ్వర్యాలతో తులతూగటం ఖాయం అని పండితులు అంటున్నారు. ఇంతకీ కర్పూరంతో ఏం చెయ్యాలి అని అనుకుంటున్నారా? ఏం చెయ్యాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. డబ్బు అనేది ప్రతి ఒక్కరికి చాలా అవసరం. ఆర్థిక కష్టాలనేవి అందరినీ బాగా కృంగదీస్తూ ఉంటాయి. సమాజంలో గౌరవం తగ్గిపోతుంది. ఇలాంటి వారు ఆదివారం ఏకాదశి రోజు ఉదయాన్నే నిద్రలేచి శుభ్రంగా స్నానం చేసి మంచి వస్త్రాలను ధరించి లక్ష్మీదేవికి ఆవు నెయ్యితో దీపారాధన చెయ్యాలి. అదే సమయంలో ఐదు కర్పూర బిళ్ళలు తీసుకుని ఒక ఎర్రని క్లాత్తో మూటలాగా కట్టి ఆ మూటను లక్ష్మీదేవి ముందు ఉంచి, అంటే లక్ష్మీదేవి పాదాల దగ్గర ఉంచి అగరబత్తులతో ధూపం వెయ్యాలి. తరువాత ఆర్థిక ఇబ్బందుల నుంచి, కష్టాల నుంచి కాపాడమని ఆ తల్లిని ధనప్రాప్తి కురిపించమని వేడుకోవాలి. ఆ సిరుల తల్లి అయిన లక్ష్మీదేవిని ప్రార్థించి ఆ తల్లికి హారతి ఇచ్చి నైవేద్యం సమర్పించి పూజ పూర్తయిపోయిన తరువాత కర్పూర మూటను మీ బీరువాలో డబ్బు దాచుకునే ప్రదేశంలో లేదా బంగారు నగలు దాచే ప్రదేశంలో ఉంచాలి. ఆ ఉంచినట్లు ఎవ్వరికీ చెప్పకూడదు. చివరికి మీ భార్యకు కూడా చెప్పకూడదు. లేదా భార్య ఈ పరిష్కారాన్ని చేస్తే మీ భర్తకు కూడా చెప్పకూడదు. ఇలా ఆ మూటను కొన్ని వారాలు అలానే ఉంచేయాలి. ఇలా చేయటం వల్ల మీ ఇంట్లో ధనం రావటం ఆరంభమవుతుంది. అనుకున్న పనులు అన్నీ కూడా సజావుగా సాగిపోతూ ఉంటాయి. అష్టైశ్వర్యాలు మీ సొంతమవుతాయి. ఈ మార్పును స్వయంగా మీరే గమనించవచ్చు కూడా. కాబట్టి ఆర్థిక కష్టాలు కృంగదీస్తున్నాయి అని కృంగిపోకుండా ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా ఆదివారం ఏకాదశి రోజు ఈ విధంగా పరిష్కారం చేస్తే ఐశ్వర్యవంతులుగా జీవిస్తారు.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.